మీరు అంతా కూడా ముఖ్యంగా కమర్షియల్ బిజినెస్ పర్పస్ కమిషన్ కోసం కాకుండా మాకు అడ్వకేట్స్కి యూస్ఫుల్గా ఎలా ఉంటుంది ఏంటనేది insurance గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలరని ముందుగా సాంబశివరావు గారిని కోరుతున్నాం.
I am representing Star Health Insurance అండి. స్టార్ health insurance అన్నది 2006 సంవత్సరంలో ప్రారంభించబడిన ఇండియాలోని మొట్టమొదటి stand alone health insurance company. గత సంవత్సరం మేము 8,000 కోట్లకు పైన క్లెయిములు చెల్లించాము. ప్రతి 15 సెకండ్లకు ఒక క్లెయిము స్టార్ health నుంచి చెల్లించబడుతుంది. మా దగ్గర వచ్చేసి ఏంటంటే 16 సంవత్సరాల 16 రోజుల బేబీ నుంచి కూడా 100 సంవత్సరాలు, 110 సంవత్సరాలు ఉన్నా కానీ policy ఇవ్వడానికి అవకాశం ఉంది. నిన్న నేను రాజశేఖర రెడ్డి గారితో డిస్కస్ చేసినప్పుడు ఏంటంటే మన సోదరులందరికీ కూడా 2 లక్షల వరకు స్టేట్ బార్ కౌన్సిల్ దగ్గర నుంచి కవరేజ్ ఉన్నది అని చెప్పినప్పుడు ఏం చేశాను అంటే, దీనికోసం ఏంటంటే ఈ రోజుల్లో health insurance అన్నది కనీసం 10 లక్షలు లేకపోతే మనకు సరిపోవట్లేదు. బిఫోర్ కోవిడ్ అన్నది 2-3 లక్షల రూపాయల పాలసీలు ఉంటే యావరేజ్గా పోస్ట్ కోవిడ్ మినిమం 10 లక్షల రూపాయలు అన్నది policy వచ్చిందనమాట. ఇక్కడ మీకు మా దగ్గరకు వచ్చేసి ఇన్ని పాలసీలు ఉన్నా కానీ మీ అందరికీ సూట్ అయ్యే policy ఏది ఉంటుంది అన్న దాంట్లో డిస్కస్ చేసినప్పుడు మా దగ్గర వచ్చేసి స్టార్ health అష్యూర్ అని ఒక policy ఉందండి. ఈ health అష్యూర్ పాలసీలో ఏంటంటే 16 రోజుల నుంచి మేము 75 సంవత్సరాల వరకు insurance కవరేజ్ ఇస్తాము. దాంతో పాటుగా ఏంటి అని అంటే పిల్లలు వచ్చేసి 18 సంవత్సరాల లోపు పిల్లలు ఉన్న వాళ్లకు కూడా ఇందులోకి అవకాశం ఉందన్నమాట. దీంట్లో ఏంటి అంటే మనకు ఉన్న బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే నార్మల్గా వచ్చేసి మనం మొదటి 50,000 రూపాయలు కనుక మనం ఓన్గా పే చేస్తే, అంటే మనం ఆల్రెడీ 2 లక్షల రూపాయలు ఉంది కాబట్టి 50,000 రూపాయల తర్వాత నుంచి ఈ policy వస్తుంది. దీంట్లో మనకు 40% రిబేట్ ఇస్తాం. దీనివల్ల ఏమవుతుంది అంటే ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా 10 లక్షలు బిలో 20,000 రూపాయల లోపు మనకు వస్తుందండి. ఇది అన్నది దీంట్లో వచ్చేసి ఏంటంటే మన khammam లోనే 40కి పైన నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్నాయి. హైదరాబాద్లో 600 పైన నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్నాయి. దేశవ్యాప్తంగా 14,000కు పైన నెట్వర్క్ హాస్పిటల్స్ ఉన్నాయి. మన దగ్గర వచ్చేసి క్యాష్లెస్ అప్రూవల్ వచ్చేసి వితిన్ 2 అవర్స్లో 95% ఆఫ్ the వరకు కూడా క్యాష్లెస్ వచ్చేస్తుంది అనమాట. సో that మీకు నేను ఇస్తున్నది ఏంటి అంటే మా దగ్గర 30+ ప్రొడక్ట్స్ ఉన్నాయి, కానీ మీకు అనుగుణంగా ఉండేది ఏంటి అని అంటే ఆల్రెడీ బార్ కౌన్సిల్ దగ్గర నుంచి మీకు 2 లక్షల రూపాయల కవరేజ్ ఉంది కాబట్టి మా దగ్గర 50,000 రూపాయలు డిడక్టబుల్ తీసుకొని policy తీసుకున్నారనుకోండి, ఇది ఎలా పనిచేస్తుందంటే సపోజ్ మనం హాస్పిటల్కి వెళ్ళాము, ఓ 10 లక్షల రూపాయలు బిల్లు అయితే స్టార్ health 9,50,000 పే చేస్తుంది అనమాట.
మిగిలిన 50,000 అన్నది ఆల్రెడీ మీకు 2 లక్షల కవరేజ్ ఉంది కాబట్టి ఇక్కడ చేసేసుకోవచ్చు. లేకుంటే ఏదైనా చిన్నదో అదో ఏదైనా చిన్నవి జ్వరము అది వచ్చేసి ఆల్రెడీ మీ దగ్గర ఉన్నటువంటి 2 లక్షల పాలసీలో నుంచి 50,000 పైన ఖర్చు అయితే ఆ ప్రూఫ్ చూపెడితే నెక్స్ట్ ప్రతి రూపాయి మేము పే చేస్తాం. సో ఇది అన్నదే ఈ అష్యూర్ పాలసీలో డిడక్టబుల్ అని అంటామండి. దీన్ని డిడక్టబుల్ 50,000కు తేడా 10% ఇస్తాం ప్రీమియం డిస్కౌంట్. సో దానివల్ల ఏమవుతుందంటే మీ దగ్గర ఆల్రెడీ ఉన్న 2 లక్షల రూపాయల health insurance ఉంది, రెండు కూడా ఉపయోగపడతాయి అండ్ అందుబాటు ధరలో మీకు policy కవరేజ్ వస్తుందండి. ఇంకోటి ఏంటి అంటే బిఫోర్ కోవిడ్ అన్నది ఏముంది, హాస్పిటల్కి వెళ్తే ఏమున్నది, నార్మల్గా 50,000, 40,000, 50,000 అంటే సరిపోయేది. కానీ ఆఫ్టర్ కోవిడ్ వచ్చేసరికల్లే 10 లక్షల రూపాయలైనా కానీ సరిపోవట్లేదు. మొన్న లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం అపోలో హాస్పిటల్లో మేము 18,50,000 క్లెయిమ్ ఇచ్చాం. కానీ కస్టమర్కి అయింది 28 లక్షలు. తన దగ్గర ఉన్నది 10 లక్షల policy, దానికి బోనస్తో కలుపుకొని 18.5 లక్షలు అయింది. ఆ 18.5 లక్షలు పే చేశాడు. సో ఒక్కసారి కనుక హాస్పిటల్కి వెళ్ళారు అని అంటే మనది 2 సంవత్సరాల ఇన్కమ్ వెనక్కి పోతున్నట్టే అనమాట. భారతదేశంలో health insurance కవరేజ్ అనేది చాలా తక్కువ ఉన్నది. దీని గురించి మనము ప్రతి ఒక్కళ్ళకు ఉండాల్సింది ఒక personal accident, life insurance, term policy, దాంతోపాటు health insurance. మనము ఉండగానే మనకు ఇబ్బందులు, మన సేవింగ్స్ కానీ లేకుంటే ఉన్న స్థిరాస్తి కానీ అమ్ముకోవాల్సి వస్తుంది health insurance లేకపోతే. ఒక్క విద్య, వైద్యం ఈ రెండింటి దగ్గర మనం ఏమాత్రం కూడా బార్గెన్ చేయలేము. మిగతా ఎక్కడైనా కానీ ఎక్కువ చెప్పారంటే ఇది ఎక్కువ ఉందంటే ఇంకో దగ్గరికి వెళ్ళొచ్చు, కానీ హాస్పిటల్లో చేరిన తర్వాత ఒక డాక్టర్ అయినా సరే అవతల డాక్టర్ చెప్పిందే చేయాలి తప్పించి మన చేతిలో ఏమీ లేదు. ఈ మన చేతిలో ఏమీ లేనప్పుడు ఎలా దాని నుంచి మనము బయటపడాలి అని అంటే health insurance ఉండటం అన్నది ఈ రోజుల్లో అత్యంత ముఖ్యమైనది. ఈ health ఇన్సూరెన్స్లో ఏంటి అంటే మనము policy తీసుకున్న మొదటి రోజు నుంచి యాక్సిడెంటల్గా వచ్చేవన్నీ కూడా కవర్ చేస్తాము. 31వ రోజు నుంచి సిక్నెస్, ఇల్నెస్, డిసీజ్ అంటే మన కోవిడ్ కానీ లేకుంటే జ్వరాలు కానీ అపెండిసైటిస్ కానీ అనుకోకుండా వచ్చే క్యాన్సర్ కానీ బీపీ షుగర్ లేకుండా వచ్చే గుండె జబ్బులన్నీ కూడా 31వ రోజు నుంచి కవర్ చేస్తాం. ప్లాన్డ్ సర్జరీస్ దీన్ని 25వ నెల నుంచి కవర్ చేస్తాం. ప్లాన్డ్ సర్జరీస్ అంటే కిడ్నీలో స్టోను, గాల్ బ్లాడర్లో స్టోను, హెర్నియా, హైడ్రోసిల్, పైల్స్, ఫిస్టులా, మోకాలు చిప్పల మార్పిడి, క్యాటరాక్టు, సైనస్కి సంబంధించినవి, ఇవన్నీ కూడా ఏంటి అంటే ప్రమాదకరం కానివి. తర్వాత వ్యాధి మనకు ప్రీమియం మీరు పే చేసినందుకు మీకు వచ్చే లాభం ఏంటంటే బయట మనం ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్ తీసుకుంటే మనకు 7 to 8% మాత్రమే రిటర్న్ ఇస్తారు. మేము మాత్రము 10% రెండో సంవత్సరం ప్రీమియం మీద నెక్స్ట్ మూడో సంవత్సరం ప్రీమియం మీద కూడా 10% రిబేట్ కూడా ఇస్తాము. రిబేట్ ఇవ్వడంతో పాటు 3 సంవత్సరాల వరకు, 36 నెలల వరకు ఆగవలసిన ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ని రెగ్యులర్గా కట్టేదాన్ని మేము 30 నెలలకే కవర్ చేస్తాము. అంటే గ్రూప్ insurance విషయంలో ఏంటంటే health insurance కంపెనీలు ఏం చేస్తాయని అంటే, ఈ సంవత్సరంలో సపోజ్ మనం ఒక 50 లక్షల రూపాయలు ప్రీమియం కట్టాము, మనకు వచ్చేసి క్లెయిములు కోటి రూపాయలు అయినాయంటే నెక్స్ట్ ఇయర్ మినిమం కోటి రూపాయలు ప్రీమియం ఉండేటట్టు చూస్తారు. దానివల్ల ఏమవుతుందంటే గ్రూప్ health ఇన్సూరెన్స్లో సెకండ్ ఇయర్ రెన్యువల్ కాదు, మళ్ళీ మనం ఇంకో కొత్త కంపెనీని తీసుకోవాలి. కానీ ఇండివిజువల్గా తీసుకున్న పాలసీలో మనం 20,000 కట్టి 10 లక్షలు క్లెయిమ్ చేసిన నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మన ప్రీమియం ఎంత ఉందో ఆ 20,000 22,000 కడతాము, మళ్ళీ 10 లక్షల రూపాయలు కవరేజ్ వస్తుంది. So that group health insurance అన్నది మన దగ్గర అవకాశం లేదండి.
But Aditya Birla health insurance plan తీసుకుంటే health రిటర్న్స్ రూపంలో నేను డబ్బులు కూడా వెనక్కి ఇస్తున్నాను. మొదటి సంవత్సరం ప్రీమియం పే చేసిన తర్వాత 365 రోజులకు కాను 365 రోజులు వాకింగ్ చేయగలిగితే, రోజుకి 5 కిలోమీటర్లు వాకింగ్ చేయగలిగితే నెక్స్ట్ ఇయర్ ప్రీమియం రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు. ఇది యాజ్ పర్ ఐఆర్డిఏ రూల్ ప్రకారం bond లో వస్తుంది. ఈ ఒక్క మాటతో నేను 2 సంవత్సరాలుగా khammam బ్రాంచ్లో టాప్ 1గా నిలబడ్డాను sir. And pan India top last year 2023 బిజినెస్లో నేను పాన్ ఇండియా టాప్లో ఉన్నాను. ఈ ఒక్క పారామీటర్లోనే health రిటర్న్స్ పారామీటర్లో ఖచ్చితంగా బిజినెస్ నాకు సౌలభ్యంగా ఉంది. అండ్ సాంబశివరావు గారు చెప్పినట్టు 36 నెలలు నా దగ్గర వెయిటింగ్ పీరియడ్ లేదు సార్. నేను డే 1 కవరేజ్ ఇస్తాను. ABCD coverage అని చెప్పేసి నేను డే 1 కవరేజ్ ఇస్తాను. A means asthma, B means blood pressure, C means cholesterol, D means diabetic. ABCD నేను డే 1 కవరేజ్ ఇస్తాను సార్. ప్రీమియమ్స్ అండ్ health రిటర్న్సే కాకుండా నేను ఇయర్లీ నా దగ్గర policy తీసుకుంటే body checkup irrespective of premium, irrespective of ఏజ్తో సంబంధం లేకుండా నేను 9 నెలలు గడిచిన తర్వాత ఫుల్ బాడీ చెకప్ ఫ్యామిలీ అందరికీ చేపిస్తాను. ఇదే khammam లో కిమ్స్ హాస్పిటల్లో ఫుల్ బాడీ చెకప్ జరుగుతుంది ఆదిత్య బిర్లా health insurance తరఫున, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ప్రీమియం. అది 25,000 అవ్వచ్చు, 12,000 అవ్వచ్చు, బట్ policy తీసుకుంటే మాత్రం నేను ఖచ్చితంగా policy తీసుకున్న 9 నెలల తర్వాత నేను ఫుల్ బాడీ చెకప్ చేపిస్తాను. ప్రతి క్వార్టర్, ప్రతి 3 నెలలకు ఒకసారి యూరిన్ అండ్ బ్లడ్ తీసుకొని మేము బ్లడ్ శాంపిల్తో 90 రకాల టెస్టులు చేసి మీకు ఎవరైతే policy తీసుకున్నారో వాళ్ళకి మేము రిపోర్ట్ సబ్మిట్ చేస్తున్నాము. ఈ రెండింటి పరంగా నేను ఈ health ఇన్సూరెన్స్లో సక్సెస్ఫుల్గా జర్నీ చేస్తున్నా. ఇక మిగతా అన్ని కంపెనీలతో పాటు మా premiums and terms and conditions అన్నీ ఒకటే. ఒక్క నేను ఇందులో బాగా ముఖ్యంగా పైకి వచ్చిందల్లా ABCD technology. ఎవరు ఇవ్వంది నేను ఇస్తున్నా, డే వన్ కవరేజ్ ఇస్తున్నా. policy తీసుకున్న మొదటి రోజు నుంచే asthma, blood pressure, cholesterol, diabetic, ఈ నాలుగింటికి నేను డే వన్ కవరేజ్ ఇస్తాను సార్. 30 రోజులు వెయిటింగ్ పీరియడ్ లేదు నా దగ్గర. అండ్ వాకింగ్ చేస్తే ప్రతి ఒక్కళ్ళు వాకింగ్ చేస్తున్నారు సార్. వాకింగ్ చేయగలిగితే నా దగ్గర నెక్స్ట్ ఇయర్ ప్రీమియం రూపాయి కూడా కట్టవలసిన పని లేదు. ఇది మొత్తం మీ మొబైల్లో ఒక యాప్, యాక్టివ్ health యాప్ అనేది ఒకటి వస్తుంది. ఆ యాప్లోనే కనపడుతుంది మనం ఎంత health రిటర్న్ సంపాదించాం ఈ నెలకి అనేది మన మొబైల్లో వచ్చేస్తుంది. Thank you. Confirm చేస్తే డే వన్ కవరేజ్లో లిటిల్ బిట్ ప్రీమియం పెరుగుతుందండి. అందరికీ కొంతమందికి బీపీ ఉంటే షుగర్ ఉండదు, షుగర్ ఉంటే బీపీ ఉండదు, కొంతమందికి బీపీ షుగర్ కలిపి ఉంటుంది. బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి కొంచెం లిటిల్ బిట్ ప్రీమియం ఎక్కువ ఉంటుంది. బట్ కొంతమందికి నాలుగు ఉంటుంది, ఆస్తమా, కొలెస్ట్రాల్ కూడా ఉంటుంది. కొలెస్ట్రాల్ ఉంటే మాత్రం నేను policy వెంటనే ఇష్యూ చేయనండి, ఒకసారి చెక్ చేయించుకుంటాను. ఆ రెండు పారామీటర్లు చూసుకొని నేను policy ఇష్యూ చేస్తాను సార్. బట్ ఇది మీకున్న ఎగ్జిస్టింగ్ పాలసీకైనా కన్వర్ట్ చేస్తాను. అండ్ కొత్త policy సార్ చెప్పినట్టు ఇండివిజువల్గా తీసుకున్నా కూడా మనం కవరేజ్ ఇస్తాం ఏబిసిడీలో. అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్, మైనరా మేజరా అనేది సంబంధం లేదు సార్. 0 1 అంటే 90 డేస్ బేబీ దగ్గర నుంచి 100 ఇయర్స్ మ్యాన్ వరకు.
24 hours hospitalisation ఇవన్నీ అవి మ్యాండటరీ. That అది ఏ గ్రూప్ policy అయినా terms అండ్ కండిషన్స్ అయ్యి. ఇక్కడ కేర్ సుప్రీం అయితే బేస్ policy తీసుకుంటే అది మినిమం స్టార్టింగ్ 5 lakhs, 7 lakhs, 10 lakhs అలా కోటి రూపాయల వరకు సమ్ ఇన్సూర్డ్ ఉంది. ఏజ్ లిమిట్ వచ్చేసి 24 వరకు చిల్డ్రన్ కన్సిడర్ చేస్తాం, 25th వరకు. ఫ్యామిలీ అయితే అన్లిమిటెడ్ అప్ టు 99 ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ కన్సిడర్ చేస్తాం. దీని బేస్ పాలసీలో మినిమం ఏంటంటే 31 డేస్ వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. బీపీ, షుగర్, ఆస్మా, కొలెస్ట్రాల్ ఇవి ఉంటే ఆటోమేటిక్ వీటికి కూడా 31 డేస్ నుంచి కవరేజ్ ఇస్తాం. ప్రీ ఎగ్జిస్టింగ్ డిసీజ్ ఉంటే వాటికి కొన్ని 24 నెలలు కవరేజ్ ఉంటుంది, కొన్ని 24 నెలల తర్వాత కొన్ని కవరేజ్ ఉంటాయి, కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే 4 ఇయర్స్ తర్వాత కవరేజ్ ఉంటాయి. లైక్ కిడ్నీ స్టోన్స్, గర్భసంచి ఆపరేషన్, వైరల్స్ ఇవన్నీ 24 మంత్స్ తర్వాత కవరేజ్ ఉంటుంది. అండ్ మోకాలు చిప్ప ఆపరేషన్ ఇవన్నీ 4 ఇయర్స్ తర్వాత కవరేజ్ ఉంటుంది. ఇది బేస్ policy. దీంట్లో సమ్ ఇన్సూర్డ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫ్యామిలీకి 4 మెంబర్స్కి 10 ల్యాక్స్ సమ్ ఇన్సూర్డ్ తీసుకుంటే ఈ ఇయర్ అతను నెక్స్ట్ ఇయర్ క్లెయిమ్ వచ్చినా, క్లెయిమ్ చేసుకున్నా చేసుకోకపోయినా నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి అది 25 ల్యాక్స్ సమ్ ఇన్సూర్డ్కి వెళ్ళిపోతారు. ఫస్ట్ ఇయర్ రెన్యువల్కి 25 lakhs sum insured, second year రెన్యువల్కి వచ్చేసరికి 40 ల్యాక్స్ సమ్ ఇన్సూర్డ్కి వెళ్తారు.
థర్డ్ ఇయర్ రెన్యువల్కి వచ్చేసరికి 50 ల్యాక్స్. అలా first year 150%, second year 150%, third year 100%, fourth year 100%, fifth year 100%. For example, ఒక పర్సన్, ఒక ఫ్యామిలీ 10 ల్యాక్స్ సమ్ ఇన్సూర్డ్కి ఫస్ట్ policy తీసుకుంటే, కంటిన్యూషన్ రెన్యువల్ చేస్తూ క్లెయిమ్స్ ఏం చేసుకున్నా చేసుకోకపోయినా అది ఆటోమేటిక్గా 5 ఇయర్స్కి 70 ల్యాక్స్ కవరేజ్కి వెళ్ళిపోతుంది. ప్రీమియం ఎప్పుడు పెరుగుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 10 ల్యాక్స్ కస్టమర్కి ఒక 45 ఏజ్ వాళ్ళు టు 54 ఆ ఏజ్ వాళ్ళకి ఒక 20,000 పే చేస్తే, తను స్లాష్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ 55 నుంచి 61 వచ్చినప్పుడు, 61కి వచ్చినప్పుడు ప్రీమియం పెరుగుతుంది. ఈ 5 ఇయర్స్లో వాళ్ళ ఫ్యామిలీ ఆ ఏజ్లు మారుతున్నప్పుడే ప్రీమియం పెరుగుతుంది. అంటే ఇలా అప్పుడు దాకా ఈ క్లెయిమ్ చేసుకున్నా క్లెయిమ్ చేసుకోకపోయినా సమ్ ఇన్సూర్డ్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇది
Aditya Birla Sun Life Insurance branch manager Srinivas నా పేరు. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఇక్కడ ఆదిత్య బిర్లాలో వర్క్ చేస్తున్నాను. బిఫోర్ that Reliance life ఇన్సూరెన్స్లో 15 ఇయర్స్ వర్క్ చేశాను. సో లైఫ్ ఇన్సూరెన్స్ యాక్చువల్గా ఇక్కడ ఈరోజు మీ అందరికీ కూడా బార్ అసోసియేషన్ తరపున రెడ్డి గారు చెప్పినట్టు health insurance అవగాహన కోసం ఏర్పాటు చేసే కార్యక్రమంలో మేము కూడా కొంచెం భాగం పంచుకుంటామండి. లైఫ్ insurance కూడా ముఖ్యమే, మాకు కూడా అవకాశం ఇవ్వండి అంటే మాకు అవకాశం ఇచ్చారు. సో ఒక లైఫ్ insurance గురించి నేను ఒక 2 నిమిషాలు మీకు చెప్తాను అందరికీ. So life insurance is the most important for ఎవరి కోసం అండి లైఫ్ insurance? ఫ్యామిలీ, మన ఫ్యామిలీ కోసం. సో health insurance ఇప్పటివరకు చేశారు మిత్రులు సాంబశివరావు గారు, అలానే చక్రి, తర్వాత నవీన్, వివిధ కంపెనీల నుంచి వచ్చారు. ఎవరు చేసినా ఏంటంటే కంపన్సేషన్ చేస్తాం. లైఫ్ insurance కానీ health insurance కానీ ఏంటంటే మన పాకెట్ ఎక్స్పెండిచర్ లేకపోతే మన ఆస్తులు అమ్ముకోకుండా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నవేడేస్ ఏంటంటే బాగా వైద్యం అనేది కాస్ట్లీ అయిపోయింది. ఆ సందర్భంలో health insurance అనేది అవగాహన గత 20 సంవత్సరాలు 25 సంవత్సరాల క్రితం health insurance అనేది ఇంత అవేర్నెస్ లేదు. ఉన్నా కానీ ఎక్కడో ఒక 4-5 కంపెనీలు నేషనల్ కానీ న్యూ ఇండియా అలా చేసేవి సరిపోయేది 2-3 లక్షలకి. After that post pandemic situation వచ్చిన తర్వాత health insurance యొక్క నెసెసిటీ పెరిగింది. హాస్పిటల్కి వెళ్తే మన జేబుకి చిల్లు పడకుండా, మన ఆస్తులు అమ్ముకోకుండా బతకాలి, బతికించుకోవాలి అనే తపనతోటి ఎంతైనా ఖర్చు పెడతాం. సో అప్పుడు మన ఆస్తులకి డ్యామేజ్ కాకుండా ఉండటం కోసం health insurance ఉపయోగపడుతుంది. అట్ the same time మనం ఉంటున్నామండి, ఇవాళ అందరం వర్క్ చేస్తున్నాం, దేనికోసం? ఫ్యామిలీ మెయింటైన్ చేస్తాం, ఫ్యామిలీ స్టేబిలిటీ ఉండాలి, తర్వాత స్టేటస్ సింబల్, తర్వాత మనం బాగా ఉండాలి, ఆర్థికంగా మంచిగా ఉండాలని డబ్బు సంపాదిస్తూ ఉంటాం. ఇన్ కేస్ మనకి ఏదన్నా అవుతే who is the responsibility for our family? మన ఫ్యామిలీకి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఎవరన్నా మీ మిత్రుల్లో 5గురు వచ్చేసి నా తర్వాత నేను ఇక్కడ ఉన్నానండి, ఆదిత్య బిర్లా కంపెనీకి రిప్రజెంట్ చేస్తున్నాను, నెలకు 1 లక్ష రూపాయలు సంపాదిస్తున్నాను, 1,00,000 రూపాయల తగ్గట్టుగా నా ఫ్యామిలీని మెయింటైన్ చేస్తున్నాను, నా ఫ్యామిలీ ఖర్చులు, ఆదాయాలు, వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా కూడా డిజైన్ చేశాను. ఇంకే వాల్యూ అండి. ఇక్కడ మనం మేజర్గా తెలుసుకోవాల్సింది ఏంటంటే 1 కోటి రూపాయలు ఇస్తాను, కిడ్నీ ఇస్తారా? 5 లక్షలు ఇస్తాను, ఒక చెయ్యి ఇస్తారా? ఒక ఏలు ఇస్తారా? లేదా హార్ట్ ఇస్తారా? ఏదో సినిమాలో ఒక్కడే ఉన్నాడు సినిమాలో, హార్ట్ ట్రాన్స్లేషన్ కోసం బొంబాయి మొత్తం వెతుకుతాడు, జల్లెడ పడతాడు వాడిని చంపడానికి. ఆ హార్ట్ ట్రాన్స్లేషన్ కోసం కొన్ని వందల కోట్లు అయినా ఇస్తాను, ఆస్తి మొత్తం తీసుకో, కానీ నీ గుండెకాయ మాత్రం నాకు ఇవ్వమంటావు. ఇస్తామా అండి? ఇవ్వు. సో ఎంతో విలువైనది మానవ జీవితం. చాలా మంది ఏంటంటే హ్యుమానిటీ లైఫ్లో రన్నింగ్ గో అవుతున్నాం, వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తున్నాం. సో మన విలువ ఏంటి అంటే సింపుల్ లాజిక్, చాలా సింపుల్గా చెప్పాలంటే ఈ రోజు మనం నెలకి ఎంత సంపాదిస్తున్నాము, మన వయసు ఎంత, సపోజ్ యావరేజ్ వయసు ఒక 40 ఇయర్స్ చేసుకుంటే రిటైర్మెంట్ ఏజ్ గవర్నమెంట్ ఇప్పుడు పెట్టింది 61 ఇయర్స్. సో ఇంకా 20 సంవత్సరాలు, 21 సంవత్సరాలు పనిచేస్తాం. ఇవాళ నెలకి మనం సింపుల్గా 1 లక్ష రూపాయలు సంపాదిస్తున్నామంటే సంవత్సరానికి 12 లక్షలు సంపాదిస్తున్నాం, రైట్? ఇంకా ఎన్ని సంవత్సరాలు సంపాదిస్తామండి? యాజ్ పర్ మన ఏజ్ 40 అనుకుంటే 20, 21 ఇయర్స్. 20 ఇయర్స్ అంటే ఇప్పుడు మన వాల్యూ ఏంటంటే 20 into 1.2, 12 lakhs, 2.4 crores అనేది మన వాల్యూ అని చెప్పొచ్చు. అంటే ఇన్కమ్ రేంజ్. సో ఇక్కడ ఏంటంటే ప్రతి మనిషికి లైఫ్ insurance అంటే మస్ట్ అండ్ షుడ్గా టర్మ్ policy ఉండాలి. లైఫ్ ఇన్సూరెన్స్లో మీకు 4 రకాల పాలసీలు ఉంటాయి. ఒకటి term insurance, pure term insurance. మన ఆప్షన్స్లో మన కుటుంబానికి లంసమ్గా కానీ లేదా ఇన్స్టాల్మెంట్గా కానీ next 10 years, next 15 years, next 25 years నా ఫ్యామిలీకి రెగ్యులర్ ఇన్కమ్ రావాలి అనే విధంగా పాలసీస్ డిజైన్ అవుతాయి. So especially we Aditya Birla Sun Life insurance design salary term plan. మీరు కానీ మీ పిల్లలు కానీ ఎవరైనా మీకు సంబంధికులు ఎవరైనా ఉంటే సాలరీడ్ ఎంప్లాయీస్ ఉంటే కనుక అప్ టు 70 ఇయర్స్ వరకు సాలరీ టర్మ్ insurance ఇస్తాము. మన ఆప్షన్స్లో నెక్స్ట్ 25 ఇయర్స్ వరకు శాలరీని మనం రిటైన్ చేస్తాము. అది ఒక policy ఉంది. నెక్స్ట్ సేవింగ్స్ ప్లాన్ అంటే మన డబ్బులు దాచుకుంటామండి. బీరువాలో దాచుకున్న దానికి మన బ్యాంక్ బ్యాలెన్స్లో ఉన్నదానికి ఆదిత్య బిర్లాలో ఉన్నదానికి డిఫరెన్స్ ఉంటుంది. సో that means ఏంటంటే మీరు 1 లక్ష రూపాయలు పెట్టారు, ఒక 10 ఇయర్స్ పెట్టారు, 10 ల్యాక్స్. మీ పాప మ్యారేజ్ చేయాలి లేదా పాపను ఎడ్యుకేషన్కి ఫారెన్ పంపించాలి నెక్స్ట్ 20 ఇయర్స్ తర్వాత. సో 25 ల్యాక్స్ అనేది గ్యారంటెడ్, అష్యూర్డ్, నో టెన్షన్ అండి. నేను ఎక్కడ షేర్ మార్కెట్లో పెట్టను, నాకేమీ సంబంధం లేదు, అప్పులు ఇవ్వను. అప్పులు ఇస్తారండి, వాళ్ళన్నీ చూస్తున్నాం మన కోర్టులో ఎన్ని కేసెస్ ఉన్నాయో, మనీ లాండరింగ్ కేసెస్ కానివ్వండి, ఎన్ఐఏ యాక్ట్ ప్రకారం ఎంత వస్తున్నాయో చూస్తున్నాం. సో ఇలా security of our life, future of our life, మన ఫ్యామిలీ ప్రొటెక్షన్ కోసం నెక్స్ట్ మన ఇన్కమ్ ఆగిపోయిన తర్వాత సార్ ఇక్కడ I don't mind ఎవరైనా ఇబ్బంది పడకూడదు అంటే హైయెస్ట్ ఏజ్ ఎంత ఉన్నారండి ఇక్కడ? సార్ మీరు 63 ఇయర్స్, 63 సంవత్సరాలు ప్రొఫెషన్ ఉన్నారు. అదే ఎంప్లాయ్ అయితే రిటైర్ అవుతారు, right? So he's willing to continue as a profession 80 years, 90 years రీసెంట్గా చూస్తున్నాం. ఇది మన ప్రొఫెషన్ కాబట్టి we will work for మన అంబిషన్ ఉన్నంత వరకు మనం కష్టపడతాం. కానీ ఒక జనరల్ పబ్లిక్, ఒక నార్మల్ పీపుల్ ఎంతవరకు ఎర్న్ చేయగలుగుతాడు?
గవర్నమెంట్ పెట్టింది కదా 60 సంవత్సరాల వరకు ఎర్న్ చేయండి మినిమం అని. సో ఆ తర్వాత కూడా రిటైర్మెంట్ ఇన్కమ్ మనకి రెగ్యులర్గా కావాలి, టెన్షన్ లెస్, హ్యాస్లెస్గా కావాలి అంటే మనం అష్యూర్డ్ ఇన్కమ్ ప్లస్ అనే ఒక ప్లాన్ ఇస్తాము. సో దాంట్లో మీరు 12 ఇయర్స్ కనుక 12 సంవత్సరాలు on and average 2.5 lakhs per annum pay చేస్తే మీరు 12 ఇయర్స్లో మీరు పే చేసేది 30 ల్యాక్స్. మీకు 1,16,49,375 రూపాయలు ఇది అమౌంట్ వస్తుంది. మీ ఏజ్ 45 లోపు ఉంటే చేసినట్లయితే నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ ఎండింగ్లో 2 ల్యాక్స్ అనేది రిటర్న్ ఇచ్చేస్తాం. 2 ల్యాక్స్ రిటర్న్ ఇచ్చేస్తామండి. సో చాలా సింపుల్, మంచి ఎక్సలెంట్ ప్లాన్, బాగా మా దాంట్లో సేల్ అవుతున్నటువంటి ప్లాన్. ఇంకొకటి ఏంటంటే ట్యాక్స్ ఫ్రీ రిటర్న్స్. మీరు ఎక్కడ ఇన్వెస్ట్ చేసినా, బ్యాంక్లో డబ్బులు డిపాజిట్ చేసినా సరే ట్యాక్స్ కట్టాల్సిందే ఇంట్రెస్ట్ మీద. బట్ లైఫ్ insurance ఇండస్ట్రీలో మీరు అప్ టు 5 ల్యాక్స్ వరకు లేటెస్ట్, ఇంతకు ముందు ఎంతో అద్భుతం, కోటి రూపాయలు పెట్టినా సరే కోటి రూపాయల ట్యాక్స్ ఫ్రీ రిటర్న్స్ ఇచ్చేవాళ్ళు. కానీ నిర్మలా సీతారామన్ గారు వచ్చిన తర్వాత ఓన్లీ 5 ల్యాక్స్ మాత్రమే పెట్టండి, ఒక పాన్ కార్డుకి 7.5 ల్యాక్స్ మాత్రమే మీరు లైఫ్ insurance లో ఇన్వెస్ట్ చేయండి, ట్యాక్స్ ఫ్రీ రిటర్న్స్ పొందండి అంటున్నారు. సో ఒక పాన్ కార్డుకి మీరు 7.5 ల్యాక్స్ అంటే ట్రెడిషనల్ ప్లాన్ లో 5 లక్షల రూపాయలు డిపాజిట్ చేసినట్లయితే మీరు 12 ఇయర్స్ కనుక మీరు పే చేసినట్లయితే 60 ల్యాక్స్ మీరు పే చేస్తారు. మీరు పే చేసిన టర్మ్లోనే 24 ల్యాక్స్ రిటర్న్ ఇచ్చేస్తామండి మేము. నెక్స్ట్ 24 ల్యాక్స్ మీరు ఎప్పుడైతే పే చేస్తున్నారో ఇయర్ 5 ల్యాక్స్ పే చేస్తారు, ఇయర్ ఎండింగ్ కల్లా మీకు 2 ల్యాక్స్ రిటర్న్ ఇచ్చేస్తాం బ్యాంక్లో tax free returns. At the same time 12 years అయిపోయేసరికల్లా మీరు 60 ల్యాక్స్లో 24 ల్యాక్స్ రిటర్న్ పొందుతారు. 36 ల్యాక్స్ నా దగ్గర ఉంటాయి, మీన్స్ కంపెనీ దగ్గర ఉంటాయి. సో 36 ల్యాక్స్ కూడా రిమైనింగ్ 28 ఇయర్స్, ఇప్పుడు 12 ఇయర్స్ ఇచ్చాము కదా, ఇంకా 28 ఇయర్స్ అంటే టోటల్గా 40 ఇయర్స్ 2 ల్యాక్స్ చొప్పున ఇచ్చేస్తాము, అంటే 80 ల్యాక్స్ ఇస్తాము. నా దగ్గర ఎంత బ్యాలెన్స్ ఉందండి 12 ఇయర్స్ తర్వాత? 12 ఇయర్స్ తర్వాత నా దగ్గర ఎంత ఉంది? 60 ల్యాక్స్లో 24 ల్యాక్స్ ఇచ్చేసాను మీకు. సో నా దగ్గర ఇంకా 36 ల్యాక్స్ ఉంది. ఈ 36 ల్యాక్స్కి 1,20,00,000 రూపాయలు గ్యారంటీడ్ ఆన్ 40th ఇయర్లో మీకు bond లో రాసిస్తాను. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో everything is on written on bond paper, policy డాక్యుమెంట్లో ఉంటుంది లైఫ్ insurance. ప్రీవియస్ ఒక 10 సంవత్సరాలు 5 సంవత్సరాల క్రితం లైఫ్ insurance ప్లాన్స్ ఎలా ఉన్నాయంటే మీరు మెచ్యూరిటీ తీసుకుంటారు, గ్యారెంటెడ్ మెచ్యూరిటీ ఏమిస్తారు, మీరు తీసుకున్నటువంటి బీమా మొత్తము ప్లస్ లాయల్టీ ఎడిషన్స్ కానీ బోనస్ కానీ if any అంటాడు, అక్కడెక్కడ మెన్షన్ చేయడు. బట్ లేటెస్ట్గా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీస్ వచ్చిన తర్వాత as per IRDA norms it's a non par products, non participation plans, irrespective of share market returns కానివ్వండి, లాభ నష్టాలు కానివ్వండి, డెత్ క్లెయిమ్స్ కానివ్వండి, ఇవేదికి మీకు సంబంధం లేదు. మీకు ఎంత ఇస్తాము ఏది ఇస్తాము అనేది policy డాక్యుమెంట్లో రిటర్న్ వస్తుంది. సో క్యాష్లెస్, టెన్షన్ ఫ్రీ, మంచి రిటర్న్స్ తీసుకోవడానికి, ట్యాక్స్ ఫ్రీ రిటర్న్స్ తీసుకోవడానికి లైఫ్ insurance కూడా ఒక టూల్. అలానే మన వాల్యూకి తగిన insurance తీసుకోవాలని కోరుతున్నాను.
Group insurance, personal insurance, group insurance ఉంటుందా అనేది దాని మీద మనం డిస్కషన్ పెడితే గ్రూప్ ఇన్సూరెన్స్కి ఛాన్స్ లేదు అని అంటున్నారు. దానికి కారణం ఏంటంటే ఎంప్లాయ్ ఎంప్లాయర్ అనే కాంబినేషన్ ఉంటేనే జరుగుతుంది. అడ్వకేట్స్ కానీ బార్ అసోసియేషన్ కానీ సొసైటీస్ కానీ వీలు పడదు అనేది వారు చెప్తున్నారు. ఇండివిజువల్గా ఫ్యామిలీకి పాలసీలు అయితే ఉన్నాయనేది చెప్తున్నారు. అలాగే లైఫ్ insurance గురించి కూడా తెలియజేస్తున్నారు.